నమస్తే అండి, welcome to R M T V. This Rajmohan. ఈ వ్యవస్థ లోపల నీతి నిజాయితీగా బతకాలంటే చాలా కష్టమైపోయింది ప్రస్తుత రోజులలో. అయితే ఇంత ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఇది మూడో వ్యక్తి గురించి వాళ్ళు మాట్లాడాలి. అహంకారం, అధికారం, డబ్బు, అబద్ధాలు, ఈ నాలుగిటితోనే సమాజం నిర్వీర్యమైపోతుందన్న ప్రత్యక్ష తార్కాణంగా మూడో వ్యక్తి పేరు వచ్చేసి కేటీఆర్. ఇది కేటీఆర్ని నేను పర్సనల్గా మాట్లాడడం లేదు, కేటీఆర్ అనే ఒక క్యారెక్టర్ మీద ఇవాళ నేను మాట్లాడాల్సి వస్తుంది, సమాజంకి చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే is a public figure. Public figure గురించి మనం ప్రతి ఒక్కరూ మాట్లాడ మాట్లాడడానికి అవకాశం ఉంది కూడా. ఎందుకంటే ఆయన సమాజంలో ఒక ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తి కాబట్టి ఆయన గురించి డెఫినెట్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఆయన మంచోడో చెడ్డోడో అన్నది మేము ఇక్కడ బే బేరీజు వేయడం లేదు. ఆయన చుట్టూ ఉన్న సమాజం ఆయనను ఎట్లా ప్రోత్సహిస్తుందన్నది ఇక్కడ మనం చర్చనీయాంశం అయిపోయింది. సో అప్పనంగా వచ్చిన అధికారం ఆయనకు దక్కింది, దాంతోపాటు ధనం పొర్లుకుంటూ వచ్చింది, దాంతోపాటు అహంకారం విపరీతంగా పెరిగిపోయింది. ఈ మూడింటికి సమ సమతుల్యం చేయడానికి అబద్ధాలు ఆడడం మొదలుపెట్టింది ఆయన. సో ఇది సమాజం మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తిని చూసిన తర్వాత ఆ వ్యక్తి హై లెవెల్లో ఉంటే ఆయనను ఆదర్శంగా తీసుకుని సమాజంలో కొంత కొంతమంది ఎదుగుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి వాళ్ళు ఆయన గురించి మాట్లాడాల్సి వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే అబద్ధాలను ఎంత ఈజీగా మాట్లాడేస్తుందంటే ఆయన ఎదుటి వ్యక్తిని తన అధికారంతో బురిడి కొట్టించేస్తాడు, ఇంకా ఎక్కువ ఉంటే ధనంతో ఇట్లా విసిరి పడేస్తాడు. ఆ తర్వాత అహంకారం పెచ్చరిల్లిపోతుంది, ఆ తర్వాత అబద్ధాలు దానికవే కొట్టొచ్చినట్టు వస్తూనే ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే ఆయనను రాష్ట్ర ప్రభుత్వం రేపో మాపో అరెస్టు చేయబోతుందన్న వార్త ఇవాళ ఒక ఒక సోషల్ మీడియాలో ఒక వై వైరల్గా మారిపోయింది. అది ఎందుకు? ఆయన అధికారాన్ని ఉపయోగించుకున్నాడు, తన ధనం సంపాదించుకున్నాడు, ఆ తర్వాత ఆయన తర్వాత ఆయన అబద్ధాలు ఆడిండు, తర్వాత అహంకారం పెరిగిపోయింది. సో ఈ రకంగా ఆయన ఏకంగా సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆయన సవాల్ చేస్తున్నాడు, నీకు దమ్ముందా నన్ను అరెస్ట్ చేస్తావా అని చెప్పేసేసాడు. ఇది ఎంత వచ్చింది అహంకారం కాకపోతే ఇది ఏంటిది మరి? సో ఇట్లాంటి ఇట్లాంటి పర్యవసనాలు సమాజంలో జరుగుతుంటే మరి సామాన్యులకు అనేది ఎక్కడ న్యాయం దొరుకుతుంది? ఇప్పుడు ఇదే మాటలు కనుక ఎవడైనా సామాన్యుడు కనుక అంటే వాడిని ఇమ్మీడియట్గా తీసుకుపోయి లోపల వారేస్తారు కదా. సో మరి అట్లాంటప్పుడు ఈయన మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ప్రజలు కూడా బాగా ఆలోచించాల్సి ఉంటుంది. ఇట్లాంటి రాజకీయ నాయకుల్ని మళ్ళొక్కసారి చట్టసభలకు రాకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజల మీదనే ఉన్నది. ఎందుకంటే ప్రజలు కూడా పొల్యూట్ అయిపోతున్నారు కాబట్టి ఇంకా పొల్యూట్ అయిపోతే సమాజమే నిర్వీర్యమైపోతుంది. ఈ భారతదేశం లోపల ఇట్లాంటి సంస్కృతి వచ్చేసేసేసి అది ఎక్కడికి దారితీస్తున్నది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇది సామాన్యుల కోసం, సామాన్యుల కొరకు ఈ వ్యవస్థ నడవాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి దగాకోరులకి, అబద్ధాకోరులకి, అహంకారులకి ఈ స్థా ఈ సమాజంలో స్థానం ఉండకుండా చేయాలంటే ప్రజలు తిరగబడాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళు కూడా ఇప్పటికైనా ఒకవేళ వాళ్ళు కనుక మారిపోతే, ఇట్లాంటి అబద్ధాలు ఆడుతున్నాం, ఇట్లాంటి ధనంతో ప్రజల్ని కొంటున్నాం, ఇట్లాంటి అధికారాన్ని ఉపయోగించుకుంటున్నాం అని కనుక వాళ్ళకు రిలీజ్ అయిపోయి వాళ్ళు కనుక మారి ప్రజలకు సేవ చేస్తే, నిజమైన సేవ చేస్తే మాత్రం ప్రజలు మళ్ళీ క్షమిస్తారు. సో ఏది ఏమైనా కూడా డిసిషన్ ఆయన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది, ఆయన నిజాయితీ మీద ఆధారపడి ఉంటుంది. ప్రజలు మాత్రం దేనికైనా వేచి చూస్తారు. వాళ్ళకు విరక్తి వచ్చిన రోజు వాళ్ళు వాళ్ళ విశ్వరూపాన్ని చూపిస్తారు. దాని తర్వాత బలైపోయేది మళ్ళీ ఎవరనేది చరిత్ర చెప్తుంది. ఇక్కడ ఈ అహంకారులకు ఎంత చరిత్ర నికృష్టమైన ఇది గడిపినరో ప్రజలు డెఫినెట్గా వాళ్ళు చూపిస్తారు. వాళ్ళు గుర్తించిన రోజు వాళ్ళకు ఫ్యూచర్ ఉంటుంది, లేదంటే అధోగతి పాలే. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.